Praise Lord. మన ప్రభువును సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవాదేవుడు మీ ముందుకి ఒక గొప్ప ఆలోచనతో, గొప్ప ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో మనం ఎప్పుడు చదివినను వాటిని జ్ఞాపకం చేసుకోకుండా, వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. అవి ఏమిటయ్యా అంటే, ఈరోజు దేవాదేవుడు ఇశ్రాయేలు ప్రజలకి మోషే గారి చేత మాట్లాడుతున్న మాటలు, నేడు నేను మీ ఎదుట దీవెనయు శాపమును ఉంచి ఉన్నాను. నేడు నేను మీకు ఆజ్ఞాపించు మీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి వినిన ఎడల దీవెనయు, మీ దేవుడైన యెహోవా మాట వినని ఎడల శాపమును. వినకపోవటమే కాకుండా ఇతరుల దేవతలను అనుసరిస్తూ ఇతర విగ్రహాలను పూజలు చేస్తూ ఉన్నటువంటి వారికి శాపం. అంటే దేవుణ్ణి విడిచి, దేవుణ్ణి మరిచి, దేవుని నడవడికి నడవకుండా ఉన్నట్లయితే శాపమును. ఈరోజు దీవెనయు శాపమును నీ ఎదుట ఉంచి ఉన్నాను. అనగా జీవమును, మరణమును, సంతోషమును, దుఃఖమును ఈరోజు మీ ఎదుట ఉంచి ఉన్నాను. మీరు ఏమి కోరుకుంటారు? చాయిస్ యువర్స్ అని మోసే గారు దేవుని ఎదుట, దేవునితో, దేవుని యొక్క పక్షముగా తన ప్రజలకు ఈరోజు ఒక కట్టడ ఇస్తూ ఉన్నాడు. ఈ మాటలు మనము ద్వితీయోపదేశ కాండములో 11వ అధ్యాయంలో చూస్తూ ఉంటాం. 27వ అధ్యాయము, 28వ అధ్యాయంలో ఈ మాటలు ఉంటాయి. యెహోషువ గ్రంథము 8వ అధ్యాయం 31 నుంచి కొన్ని మాటలు 34, 35 అధ్యాయాల వచనాలు పట్టుకు ఉంటాయి. అయితే ఇవన్నీ ఏమి సూచిస్తున్నాయి అంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవుడిచ్చినటువంటి వాగ్దాన భూమిలోనికి వెళ్ళిన తర్వాత వారు చేయవలసిన పనులను, వారు చేయవలసినటువంటి క్రియలను, వారు చేయవలసినటువంటి నియమ నిబంధనలను వారికి ఇస్తూ చెప్పినటువంటి మాట. ఈ aebaalu కొండ, gerijimukonda ఇవి షెకెముకు నియర్లీ ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి, కనిపిస్తూ ఉంటాయి. ఈ షెకెము అన్నప్పుడు ఐగుప్తు దాస్యంలో అబ్రహాము గారు షెకెములో ఉన్నారు, యాకోబు గారు షెకెముకు వచ్చారు. మరలా ఐగుప్తులో ఈ కానాన్ దేశం నుంచి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులను కరువు ఉన్నదని వచ్చినప్పుడు వారు నివసించిన భూభాగము కూడా షెకెమే. ఈ షెకెము ఎందుకంటే అక్కడ తిరుగుతున్నట్టు ప్రాంతం ఏందయ్యా అంటే, ఈ షెకెములో రెండు కొండలు ఉన్నాయి. ఆ రెండు కొండలు ఏమి చూస్తున్నాయంటే, ఒకటి దీవెనను, ఒకటి శాపమును.
ఈ రెండింటి మధ్యలో మైదాన భూమి, రణరంగము, యుద్ధ భూమి, మైదాన భూమి ఉన్నది, స్థలం ఉన్నది. అక్కడ ప్రజలందరూ, ఇశ్రాయేలు ప్రజలందరినీ అక్కడ చేర్చి సమకూర్చి మోషే గారు యెహోషువ గారు మాట్లాడుతూ ఉన్నారు. యెహోషువ గ్రంథంలో యెహోషువ గారు చెప్పారు. మోషే గారు తనంతరం తర్వాత కనాను దేశానికి నడిపించింది యెహోషువ గారి నాయకత్వంలో. అప్పుడు ఆయన అక్కడ నిలబడి ఆ మాటలు చెప్పారు. ఇక్కడ మోషే గారు కూడా ఈ రీతిగా చెబుతూ వచ్చారు. ఏమని? 6 గోత్రముల వారిని ఏబాలు కొండ మీద, 6 గోత్రముల వారి మీదని gerijimukonda మీదకు పంపించి వారికి దీవెన వచనములను శాపవచనములను ఇచ్చి మధ్యలో ఉన్నటువంటి ఆ మైదాన భూమిలో ప్రజలందరూ నిలబడినప్పుడు వారు దీవెనలు పలుకుతూ వచ్చారు, వారు శాపములు పలుకుతూ వచ్చారు. దీవెనలు పలుకుతూ ఉన్నటువంటి మాటలు ద్వితీయోపదేశకాండ 28వ అధ్యాయంలో మనం ఈ దేవుడైన యెహోవా మాటలు శ్రద్ధగా విని వాటి ప్రకారం నడుచుకున్నట్లయితే అనే ఆ మాట గురించి అక్కడ మొదటి వచనం నుంచి 14 వచనాలు, ఆ 14 వచనాల్లో మనము ఆది నుంచి అంతం వాటి కనుక మనం ఏమేమి చేయాలో, ఎక్కడెక్కడ అభివృద్ధి చెందుతావో, ఎక్కడెక్కడ విస్తరిస్తావో, ఏమేమి పరిస్థితుల్లో నువ్వు ఫలిస్తావో అవన్నీ దీవెన వచనాలన్నీ 14 వచనాలు ఉంటాయి. 15వ వచనము నుంచి 45 శాపం గురించి చెప్పి ఆ తర్వాత వచ్చే పరిణామాలను గురించి 68వ వచనం వాటికి, అంటే ఇతరుల పట్ల ఇతరులు వచ్చి ఏమి చేస్తారు, నీ బిడ్డల్ని, నీ కుమారుల్ని, నీ కుమార్తెల్ని, నీ దేశాన్ని, నీ ప్రజ, నీ రాష్ట్రంను, నీ గ్రామాన్ని ఏమి చేస్తారు అనేది 45 నుంచి 68 వాటికి రాయబడి ఉంటాయి. ఈరోజు నీ ముందు కూడా ఈ రీతిగా తీసుకొస్తున్నాను. ఒకటి జీవ మార్గము, ఒకటి పాతాళ మార్గము లేదా మరణ మార్గము, ఒకటి పరలోక రాజ్యము, రెండు నరక రాజ్యము, ఒకటి దీవెన, ఒకటి శాపము, ఒకటి మేలు, ఒకటి కీడు. నువ్వు మేలు కోరుకుంటావా, కీడును కోరుకుంటావా? దీవెన కోరుకుంటావా, శాపమును కోరుకుంటావా? నువ్వు పరలోక రాజ్యాన్ని కోరుకుంటున్నావా, నిత్య నరకాన్ని కోరుకుంటున్నావా? చాయిస్ యువర్స్ అని ఆ రోజు ఆ క్షణములో ఆ మోసే గారి ద్వారా దేవుడిచ్చిన ధర్మశాస్త్ర గ్రంథాన్ని రాయబడి రీతిగా రెండు మార్గాలు వెళ్తున్నాయి. నువ్వు ఇప్పుడు వెళ్తున్న సిద్ధపడు, నువ్వు వెళ్తున్నటువంటి మార్గము అది పరిశుద్ధమైనది, పాలు తేనెలు ప్రవహించినది. నువ్వు కట్టని భూమిలో, కట్టని నివాసములోను వెయ్యని విత్తనములు పంటలను నువ్వు కోసుకొని సమృద్ధి కలిగి జీవిస్తావు. అక్కడ నీకు ఏ లోపము లేదు. అక్కడికి నువ్వు వెళ్ళాలి అంటే మొట్టమొదటిగా ఆ యొర్దాను నది దాటక ముందు మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. ఈ యొక్క దీవెనలు శాపములు ఎందుకయ్యా అంటే నీ మనస్సాక్షి నొప్పించిన మేరకు నీ ఎదుట నువ్వు దేవుని ఎదుట నువ్వు ఎలా కనపరుచుకుంటున్నావో, దేవునితో నువ్వు ఎలా జీవిస్తున్నావో, దేవునికి ఇష్టుడై ఉంటున్నావా లేదా. ధర్మశాస్త్రం ఒకటి ఇచ్చి ఆ ధర్మశాస్త్ర ప్రకారం నడుచుకోండి అని మాకు ఒక గైడ్నెస్ ఇచ్చారు కదా, ఆ దాని ప్రకారం జీవించాలి అంటే మనం ఏమి చేయాలో ఈరోజు ఈ దీవెన వచనాలైన ఏబాలు gerijimukonda చెబుతుంది. అక్కడ 6 గోత్రముల వారు నిలబడి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, ఆశీర్వదించబడదువు అని ఈ మాటలన్నీ రాయబడుతూ ఉంటాయి.
నువ్వు చేసిన ప్రతి పనిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండి నువ్వు వెళ్ళు ప్రతి చోట నీకు తోడుగా ఉండి నిన్ను దీవిస్తాడు. ఒకవేళ నువ్వు ఆయన మాటలు వినక, ఆయన శాసనములను ఫాలో చేయక, ఆయన నడవడిక ఆయన అనుసరించి నడవకపోయినట్లా నీకు శాపమే. నువ్వు శాపాన్ని కోరుకునే దానివిగా ఉన్నావా? శాపాన్ని కోరుకునే వారిగా ఉన్నామా? ఈ రెండు విషయాలు మీ ఎదుట పెట్టి ఉన్నాం. ఆ షెకెము దగ్గర ఉన్నటువంటి అక్కడ అభివృద్ధి చెందుతూ ఆ షెకెము గోషేను దగ్గర, ఆ గోషేను ప్రాంతంలో ఉన్నటువంటి వారి మీద ఏ రీతిగా ఐగుప్తులో ఉన్నప్పుడు వారు గోషేను దగ్గర ఏ రీతిగా వారి మీద మరణదేవత ఏ రీతిగా రాలేదో, ఈరోజు ఈ శాపవచనములు ఈ షెకెము దగ్గర వారి విగ్రహాల్ని అక్కడ పాతి పెడుతూ మస్తకి వృక్షం కింద అక్కడ తమ బంగారములు తీసి పక్కన పెట్టేసి తమ వస్త్రములు ఉతుక్కొని శుద్ధి పొంది యాకోబు గారు ఆ బేతేలుకు బయలుదేరిన సమయము. ఈరోజు నువ్వు ఆ రీతిగా వెళ్ళగలుగుతున్నావా? నీలో ఉన్నటువంటి పాపాన్ని, శాపాన్ని, నీలో ఉన్నటువంటి అహంకారాన్ని, గర్వాన్ని పాతి పెట్టగలిగేవా? క్రీస్తులో నువ్వు పునరుద్ధానంగా పునర్జన్మ జన్మించేవా? నువ్వు జన్మిస్తే దేవుడు మన కొరకు ఏం చేశారు అంటే నీకు దీవెనకు, నువ్వు ఆశీర్వాదానికి పాత్రుడు కావటం కొరకే నిన్ను ఈ లోకంలో పంపించి ఉన్నాడు. నువ్వు శాపానికి పాత్రుడు అవ్వద్దు. ఉగ్రతకు పాత్రులు అవడానికి మనల్ని పిలవలేదు. ఉగ్రతకు పాత్రులు అవటానికి పడవేయబడినటువంటి అపవాది సమూహం ఉన్నది. అది ఆ అపవాది సమూహం కొరకు నరకం ఉన్నది. కానీ నీ కొరకు నా కొరకు దేవాదేవుడు అందమైన సుందరమైనటువంటి ఆ యెరూషలేము మహాపట్నం పరలోక రాజ్యమును మన కొరకు ఉంచి ఉన్నాడు. కానీ మన క్రియల ద్వారా మనం ఏమి కోరుకుంటూ ఉన్నాం? నీకు తెలుసు నువ్వు తప్పు చేస్తున్నావని, నీకు తెలుసు నువ్వు చేస్తున్నది మోసమని, నీకు తెలుసు నువ్వు చేస్తున్నది అన్యాయమని, కానీ నువ్వు దాన్నే చేస్తున్నావు. కారణం? అందుకని పౌలు మహాశయుడు అంటాడు, నేను ఏది చేయాలనుకున్నానో అది చేయలేకపోతున్నాను, ఏది చేయకూడదు అనుకుంటున్నానో అదే చేస్తున్నాను. దేంతో? నా శరీరంతో చేస్తూ వచ్చాను, నా ఆలోచనతో చేస్తూ వచ్చాను. ఎప్పుడైతే నీ శరీరంలో ప్రాణాత్మ శరీరంలో క్రీస్తుకు నువ్వు సజీవ యాగముగా అర్పిస్తావో అప్పుడు ఆయనకి మీద ఆయన నీ సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు ఆయనకి పూర్తి అధికారము నీకు నీ మీద ఉంటుంది. తన స్వరక్తం చేత సంపాదించాడు కదా, తన రక్తాన్ని చిందించి నిన్ను పాపి నుంచి విడుదల అనుగ్రహించాడు కదా. ఆ దీవెనను పొందుకోవాలంటే నువ్వు ఆ gerijimukonda, ఆ కొండలో ఉన్నటువంటి దీవెన వచనాలు మనం పొందుకొని ఆ యొక్క aebaalukonda మీద ఉన్నటువంటి శాప వచనాలన్నింటినీ మనకు దూరం అవునుగాక, దూరము చేసుకుందుము గాక, దానికి దూరంగా ఉందుదుము గాక. అందుకని తిమోతి రాసిన రెండో పత్రికలో తిమోతి గారికి పౌలు గారు చెబుతూ, యవ్వనుడా, నీ యవ్వనేచ్ఛల నుండి తిమోతి, నువ్వు యవ్వనేచ్ఛల నుండి పారిపో.
నువ్వు సాత్వికమును, దీన మనసును, ప్రేమను, సహనమును వీటిని వెంటాడు. దేవునిలో నువ్వు ఫలించాలి అని 2వ అధ్యాయము 22, 23, 24, 25 వచనాల్లో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు తిమోతి రాసిన 2వ పత్రికలో. మరి నువ్వు యవనెచ్చల నుంచి పారిపోగలుగుతున్నావా? ఆ శాపం నుంచి, పాపము నుంచి, తాపము నుంచి, ఆ యొక్క వ్యభిచారం అనే ఆ తాగుడు అనే వాటి నుంచి దూరంగా ఉండగలుగుతున్నావా? శాపం ఎందుకు కోరుకుంటూ ఉన్నావు? ఆ శాపం నుంచి విడుదల పొంది దీవెనకు పాత్రులుగా చేయటానికి యేసుక్రీస్తు వారు మన కొరకు మన పాపముల నిమిత్తం ఆయన శాపగ్రస్తుడయ్యాడు. కనుకనే శాప మాను మీద వేలాడు ప్రతివాడు శాపగ్రస్తుడు. మన పాపములు, మన శాపములన్నీ ఆయన మాను మీద భరించి సిలువలో రక్తము కార్చి ఆ శాప పాప దోషములన్నింటినీ కడిగి వేసి మనల్ని పవిత్రులుగా, నిర్దోషములుగా, నిష్కల్మషులుగా మనల్ని చేర్చి ఉన్నాడు, చేసి ఉన్నాడు. మనల్ని దీవెనలు దీవించడానికే వచ్చి ఉన్నాడు. ఆ దీవెనలన్నీ మనం పొందుకుందాము. ఈరోజు ఆ రెండు గోత్రముల ఆరు గోత్రముల వారు ఏబాలు కొండ మీద పలికిన శాపవచనములు మనకు దూరమవును గాక, gerijimukonda మీద పలికినటువంటి ఆ దీవెన వచనములు మనందరము పొందుకుందుము గాక. ఆయన ఆజ్ఞలను, ఆయన శాసనములను, ఆయన కట్టడలను, ఆయన నడవడికనే ఆయన ఏదైతే మన కొరకు సిద్ధపరిచినాడో ఆ త్రోవలో మనం నడుస్తూ ఆయన ఎదుట మనం నిందారహితులుగా ఉంటూ ఆ దీవెనలన్నీ మనం పొందుకుందాం. అట్టి కృపలో, అట్టి భాగ్యంలో, ఆ జీవ మార్గమునకు వెళ్ళు మార్గములో మనం ఉంటూ ఆ మేలైన మార్గమును మనం కోరుకుంటూ ఆ సంతోషకరమైన మార్గంలో మనం నడుస్తూ దేవునికి ఇష్టలుగా ఉందాం. ఈ శాపవచనములను వీటన్నిటినీ గర్వము, అహంకారము, మదము, మచ్చరము, క్రోధము, ఈ కోపము, ఆవేశము ఇవన్నిటిని పక్కన పెట్టేసి దీనత్వమును, సాత్వికమును మనము పొందుకుందాం. దేవునిలో నిత్య యుగాయుగములు జీవించే కృపను మనందరము చేరుదాం. ఈరోజు ఈ రెండు శాపవచనములను, దీవెన వచనములు ఉన్నటువంటి ఈ కొండల గురించి, ఈ కొండలు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠము, నువ్వు జీవ మార్గానికి వెళతావా లేదా శాప మార్గమైనటువంటి మరణ మార్గానికి వెళ్తావా? ఆ మరణ మార్గం నిన్ను ఎక్కడ తీసుకెళ్తుందంటే పాతాళముకు తీసుకెళ్తుంది. ఈ జీవ మార్గము, ఈ దీవెన వరకు వారు మార్గము, ఈ మేలైన మార్గము మన నిత్య రాజ్యంలో నడిపిస్తుంది. అట్టి కృపలో మనందరం ముందుదుము కాక ఈరోజు ఈ gerijimukonda, ఈ aebaalukonda అనుభవంలోనికి మనం వచ్చి, gerijimukonda అనుభవంలోనికి మనందరం వెళ్ళి అటు రీతిగా ఏ రీతిగా యొర్దాను నది దాటక ముందు ఇశ్రాయేలు ప్రజలందరూ సున్నతి పొంది అక్కడ పరిశుద్ధంగా తమ వస్త్రములు ఉతుక్కొని వాళ్ళు వారు శుద్ధి చేసుకొని పరిశుద్ధపరుచుకొని అప్పుడు ఏదైతే కనాను దేశంలోనికి యొర్దాను నది దాటారో ఆ రీతిగా మనం కూడా ఆ యొక్క పరలోక రాజ్యంలోనికి వెళ్ళక ముందు మన శరీరములను, మన ఆత్మలను, మన ప్రాణమును శుద్ధి చేసుకొని దేవునికి కనుపరుచుకొని ఆ పరిశుద్ధతని పొందుకొని ఆ నిత్య రాజ్యంలోనికి, పరలోక రాజ్యంలోనికి మనందరం వెళ్ళుదుముగాక. ఆ దీవెనలన్నీ మనం పొందుకుందుముగాక. మన కొరకు ఏదైతే మేలైన దాన్ని దాచి ఉంచినాడో అవన్నీ మన ఎదుట ప్రతి మూయబడిన ప్రతి ద్వారము తెరవబడి ఆ మేలైన ద్వారంలో మనందరం నడుచుదుముగాక. ఆ మేలైన వచనములన్నీ పొందుకుందుముగాక. దేవుని యొక్క కృప, ఆయన కాపుదల భద్రతలో మనందరం నివసించి ఆయనకి ఈ లోకంలో భూమినను బ్రతికినను చనిపోయినను క్రీస్తు కొరకు క్రీస్తుతో ఉండే కృపను మనం పొందుకుందాం. అట్టి కృప దేవాదేవుడు మనందరికి అనుగ్రహించి పరిశుద్ధాత్మ దేవుడు మనందరిని ఆ రీతిగా సిద్ధపరచునుగాక. ఆమేన్. Praise Lord.